గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఏపీలో ఎన్నికలు మాత్రమే జరిగాయి, ఫలితాలు ఇంకా రాలేదు. ఓటర్లు ఎవరికి పట్టం కట్టారో తెలియదు. గెలుపు ఏ పార్టీదన్న క్లారిటీ లేదు. కానీ పొలిటికల్ ఫైట్ ఉత్కంఠ రేపుతుంది. విజయంపై వైసీపీ ధీమాగా ఉంది. ఓ అడుగు సైతం ముందుకేసింది. నమ్మకమే కాదు, ఏకంగా ప్రమాణ స్వీకారం చేసే తేదీని కూడా ప్రకటించింది. విశాఖలో రెండోసారి సీఎం జగన్ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు కూడా చకచకా సాగుతున్నాయి. విజయంపై వైసీపీ ధీమాగా ఉంది. జూన్ తొమ్మిదిన విశాఖలో జగన్ ప్రమాణ స్వీకారానికి చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. సాగర నగరంలో హోటల్స్ అన్ని బుక్ అయిపోయాయి. హాట్ కేకుల్లా బస్సు, రైళ్ల టికెట్లు అమ్ముడుపోయాయి. వైసీపీది కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా అంటూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో హై వోల్టేజీని క్రియేట్ చేస్తున్నాయి. గెలుపు ఎవరనే దానిపై ఉత్కంఠ నెలకొంది. రాజకీయ విశ్లేషకులు, సర్వే రాయుళ్లకు సైతం పోలింగ్ సరళి అంతు చిక్కడం లేదు. కానీ విజయంపై రాజకీయ పార్టీలు ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అందులో వైసీపీ మరింత దూకుడుగా ఉంది. రెండోసారి సీఎం జగన్ పక్కా అంటూ శ్రేణులు హడావుడి చేస్తున్నారు. దీనిపై టాప్ టు బాటమ్ క్యాడర్ ధీమాగా ఉన్నారు. ఆలు లేదు చూలు లేదన్నట్లుగా ఫ్యాన్ పార్టీ ఓవర్ చేస్తోంది. ఎన్నికల ఫలితాలు రాకముందే ప్రమాణ స్వీకార తేదీని జూన్ తొమ్మిదిగా కన్ఫర్మ్ చేసేశారు. అందుకు విశాఖ వేదికంటూ ఊదరగొట్టేస్తున్నారు. కాదు కాదు, ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. ఇదంతా అధిష్టానం ఉత్సాహంతోనే క్యాడర్ దూకుడుగా ఉంది. ప్రమాణ స్వీకారానికి ముందు రోజు అంటే జూన్ ఎనిమిది, తొమ్మిది రెండు రోజులు వైజాగ్లోని అన్ని హోటల్స్ బుక్ అయిపోయాయి. స్టార్ హోటల్స్ దగ్గర నుంచి సాధారణ లాడ్జీల వరకు వైసీపీ శ్రేణులు లాక్ చేశారు. విఐపీలు, వివిఐపీలు రాకపై సౌకర్యాలు కల్పించడంలో స్థానిక నేతలు తలమునకలవుతున్నారు. ఇక ఫ్లైట్స్ కి వచ్చేవారు కొందరైతే అందరికీ అందుబాటులో ఉన్న రైళ్లు, బస్సు టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయని అంటున్నారు. హైదరాబాద్ నుంచి విశాఖకు రిజర్వేషన్లు సైతం చేసుకుంటున్నారు. జూన్ తొమ్మిదిన కడప నుంచి విశాఖకు ఒక్క టికెట్ కూడా ఖాళీ లేదంటే పరిస్థితి అంచనా ఇట్టే వేయొచ్చు. మరోవైపు కూటమి పార్టీలు కూడా జోరు మీదున్నాయి. tdp, - janasena, బీజేపీ శ్రేణులు విజయంపై ధీమాగా ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకతతో ఓటర్లు పట్టం కట్టేది మాకేనంటున్నారు. జూన్ తొమ్మిదిన టీడీపీ అధినేత చంద్రబాబు సీఎం కుర్చీ ఎక్కబోతున్నారని అభిమానులు, కూటమి కార్యకర్తలు హుషారుగా ఉన్నారు. అమరావతిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారని క్యాడర్ ఉత్సాహంగా ఉంది. హైదరాబాద్ టు విజయవాడకు టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. దీంతో ఫ్లైట్స్, రైళ్లు, బస్సుల్లో టికెట్లు ఫుల్ అయిపోయాయి. ఇక హోటల్స్ అంటారా, జూన్ ఎనిమిది, తొమ్మిది రెండు రోజులు ఉండేలా అడ్వాన్స్ బుకింగ్ చేసేసుకుంటున్నారు. గెలుపుపై లెక్కలు రాకముందే రాజకీయ పార్టీలు, వాళ్లకు చెందిన నేతలు, అభిమానులు, కార్యకర్తలు హడావుడి చేయడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఏదేమైనా టీడీపీ కన్నా వైసీపీ ఓ అడుగు ముందుకేసి విశాఖలో ప్రమాణ స్వీకారానికి స్థలం చూడడం, ఏర్పాటు చేయడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని పెంచేలా చేసింది. అసలు ఏ ధైర్యంతో వైసీపీ ఈ విధంగా ప్రకటనలు చేస్తుందనేది కొత్త చర్చకు దారితీస్తోంది. మరి ఎవరికి పట్టం, ఎక్కడ ప్రమాణ స్వీకారం అనేది తేలాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే, ఉత్కంఠగా ఎదురు చూడాల్సిందే.